పిల్లలు పుట్టిన నుంచి టూ ఇయర్స్ వరకు రెగ్యులర్గా వాళ్ళకి టీకాలు అనేవి ఇస్తూ ఉంటాం మనము. సో ఆ టైంలో పేరెంట్స్కి కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి, అవేంటో చూద్దాం ఇవాళ. ఫస్ట్ థింగ్ వచ్చేసి టీకా అనగానే బేబీ ఏడుస్తుంది డెఫినెట్లీ, ఇంజెక్షన్ కాబట్టి. సో టీకా ఇచ్చినప్పుడు ముందు కానీ తర్వాత కానీ బేబీకి ఫీడింగ్ చేయొచ్చా అని మదర్కి డౌట్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఓరల్ పోలియో డ్రాప్స్ కానివ్వండి, లేకపోతే రోటా వైరస్ కానివ్వండి, ఈ రెండు మనకి నోట్లో వేసే మందుల్లాగా దొరుకుతాయి అన్నమాట, చుక్కల మందుల్లాగా. సో అవి వేసినప్పుడు మీరు హ్యాపీగా వెంటనే మీ బేబీకి ఫీడింగ్ అనేది ఇవ్వచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఫీడింగ్ ఇస్తేనే మంచిది, ఎందుకంటే బేబీకి వ్యాక్సినేషన్ వల్ల వచ్చిన నొప్పి అనేది తెలియకుండా బేబీ కామ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మసాజ్ కానీ లేకపోతే స్నానం కానీ చేపించవచ్చా అని అంటూ ఉంటారు. బేబీ కంఫర్టబుల్గా ఉంటే నెక్స్ట్ డే ఫీవర్ లేదు, సిక్గా అనిపించట్లేదు, మీ బేబీ డల్గా లేదు అని అంటే మీరు హ్యాపీగా స్నానం కంటిన్యూ చేసుకోవచ్చు. మసాజ్ మాత్రం కొన్ని రకాల ఇంజెక్షన్స్కి వాపు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు అలాంటి ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఆ ఒకటి రెండు రోజులు మసాజ్ అనేది మానుకుంటే మంచిదనమాట. ఒకవేళ మీరు వ్యాక్సిన్ ఇచ్చిన చోట ఏమాత్రము నొప్పి కానీ స్వెల్లింగ్ కానీ వాపు కానీ లేదు అంటే కనుక లైట్గా మసాజ్ అనేది మీరు ఇచ్చుకోవచ్చు మీ బేబీకి. నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఏమైనా ఫుడ్ రెస్ట్రిక్షన్ ఫాలో అవ్వాలా అని అడుగుతూ ఉంటారు. అంటే మామూలుగా వన్ ఇయర్ తర్వాత ఇచ్చే వ్యాక్సిన్స్కి అడుగుతారు, పిల్లలు అన్నీ తింటారు కాబట్టి. మీరు వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఎటువంటి ఫుడ్ రెస్ట్రిక్షన్ ఫాలో అవ్వాల్సిన అవసరం అనేది లేదు. రొటీన్గా బేబీస్ ఏం తింటారో మీ పిల్లలు అది మీరు కంటిన్యూ చేసుకోవచ్చు.